ఆయన నమస్తే.
సో ఆపరేషన్ సింధూర్ ఇప్పుడు దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. సో మరి దీని ద్వారా మీ అభిప్రాయం ఎట్లా, ఏ విధంగా చెప్తారు?
యా, తప్పకుండా అండి. దేశ ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ అనేది చాలా సక్సెస్ఫుల్గా విజయవంతమైంది. ఎక్కడో పాకిస్తాన్లో బాంబులు వెళ్తే ఇక్కడ దీవాళి పండుగ చేసుకుంటున్నారు ప్రజలందరూ కూడా, చాలా హ్యాపీగా ఉంది. సో అదేవిధంగా ఇప్పటికే మనకు ఉన్న సమాచారం ప్రకారం ఒక 100కు పైగా ఉగ్రవాదులు, అదే 9-10 ఉగ్రవాద శిబిరాలు కూడా ధ్వంసమైనట్టుగా మనకు సమాచారం వస్తుంది. సో తప్పకుండా నరేంద్ర మోడీ గారు ఇది ఇంకా అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే అనేది ఏదైతే ఒక క్లియర్ మెసేజ్ ఇచ్చారు. ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా యుద్ధం అనేది ఉన్నది ఇంకా చాలా.
అన్న, ఇప్పుడు ఈ దాడికి ప్రతి దాడిగా మేము ఖచ్చితంగా పగ తీర్చుకుంటామని ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు చెప్తున్నారు. సో వాళ్ళ వల్ల అయ్యే పని అనుకుంటున్నారా?
తప్పకుండా అండి. ఏమంటారు, మేకపోతు గంభీర్యం వాళ్ళు ఎప్పటి నుంచో ప్రదర్శిస్తున్నారు. ఏంటంటే ఇప్పుడు కుక్కలు మురిగేదానికి కొంచెం సమయం ఉంటుంది, అంతే తప్పించి ఏముండదండి. జస్ట్ మురగడం వరకే ఉంటాయి. అంటే మనకు ఒకటి చిన్న సామెత ఉంటుంది అండి, మురిగే కుక్కలు కరవని.
అంటే ఇప్పుడు మన
అందుకే మనం ఇంతవరకు కూడా మనం ఎక్కడ కూడా ఏది మాట్లాడలేదు, డైరెక్ట్ అటాకే చేసాం. నరేంద్ర మోడీ గారు అదే ఇండియన్ ఆర్మీ చేసిన ఈ ఒక్క దెబ్బకే గజగజలు ఆడిపోతున్నారు వాళ్ళు.
అంటే అక్కడున్న వాళ్ళు నరేంద్ర మోదీని కూడా మేము టార్గెట్ చేస్తాం, చంపేస్తాం అనే విధంగా బెదిరింపులు చేస్తున్నారు. సో దీన్ని ఎంతవరకు యాక్సెప్ట్ చేయొచ్చు?
వాళ్ళతోటి కాదండి, ఈ ఒక్క పాకిస్తానే కాదు, వందలు వేల పాకిస్తాన్లు వచ్చిన భారతదేశాన్ని కానీ నరేంద్ర మోడీ గారిని కానీ ఎవరిని కూడా ఒక ఎంట్రీ కూడా వీకలేమని మేము స్పష్టంగా చెప్తున్నాం.
అయితే మనం చూసుకుంటే ఆ పాకిస్తాన్ కి చైనా సపోర్ట్ ఉంది. సో చైనా ఆర్మీ ఏంటంటే మనకన్నా స్ట్రాంగ్ కదా, దీనిపై మీ ఒపీనియన్ ఏంటి?
స్ట్రాంగ్ అనేది ఏం లేదండి. ఇప్పుడు వాళ్ళకు ఇప్పుడు చైనా ఏ విధంగా సపోర్ట్ చేస్తుందో మనకు కూడా రష్యా కానీ అమెరికా కానీ ఇప్పుడు ఇతర ఇతర దేశాలన్నీ సపోర్ట్ చేస్తుంటాయి. సో ఏంటంటే అంత పెద్ద దేశాలు సపోర్ట్ చేస్తున్నప్పుడు ఒక చైనా ఎంత అండి. సో ఏదేమైనప్పటికీ ఇతర దేశాలతోటి అంటే యుద్ధం అనేది అయితే ఉండదు. ఇప్పుడు నేరుగా ఇండియా పాకిస్తాన్ కానీ అయితే అంటే యుద్ధం అయితే ఉంటుంది తప్పకుండా. ఈ యుద్ధం ప్రపంచ దేశాలనే ఒక చరిత్రగా తిరగరాయబోతుంది, పెద్ద యుద్ధంగా. ఎందుకంటే మనం గతంలో అనేక యుద్ధాలు చూస్తున్నాము, యుక్రెయిన్, రష్యా కానీ అదేవిధంగా చాలా యుద్ధాలు. అంటే మనం ఇది అలా కాకుండా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు హీరో స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, నిర్ణీత సమయంలోనే యుద్ధం అనేది ముగిసిపోతుంది.
అంటే ఇప్పుడు ఈ ఆపరేషన్ సింధూర్ కూడా గతంలో 2018లో యూరి సర్జికల్ స్ట్రైక్ అంత సక్సెస్ఫుల్ గా ఇది కూడా కంప్లీట్ అవుతుంది అంటారా చివరికి?
యా, అదే దానికి అందుకే ఇప్పుడు టీజర్ అనేది ఇప్పుడు ఈ రోజే చూసాం. నిన్న రాత్రి 1:30, 1:40 కేవలం 20 నిమిషాలలోనే పాకిస్తాన్లో ఉగ్రవాదులు అందరినీ కూడా మట్టుపెట్టడం జరిగింది. అంటే ఈ ఒక ట్రైలర్కే, ఒక టీజర్కే ఇంత ఉచ్చబోసుకుంటే, అంటే ముందున్న సినిమా చూస్తే వాళ్ళు ఇక అంటే ఇంకా ఒక 100 సంవత్సరాలు రాక కూడా భారతదేశం పేరెత్తాలంటే ఉచ్చబోసుకునే పరిస్థితి. సో ఇప్పుడు పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే వాళ్ళు చెప్తున్నారో, ఇప్పుడు ఆ పాక్ ఆక్రమిత కాశ్మీరే కాదు, అసలు పాకిస్తాన్ కూడా మొత్తం ఆక్రమించే వరకు భారత్ అనేది నిద్రపోదు.
ఆపరేషన్ సింధూర్పై మీ ఒపీనియన్ ఏంటంటారు?
ఒపీనియన్ ఏముంటుందమ్మా, ఖచ్చితంగా చేయాల్సిందే. చాలా దేశాలు ప్రయత్నం చేశాయి, కానీ ఆ వీర గౌరవం మనకు దక్కింది. నిజంగా ఈ సందర్భంగా భారత సైనికులకి ముందుగా పాదాభివందనం తెలియజేసుకుంటూ, అలాగే భారత్ మాతకి జై అని నినదిస్తూ ఈ ఘనకార్యాన్ని సాధించినటువంటి భారతదేశం చరిత్రలో నిలిచిపోబోతుంది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో దేశాలు ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపాలని చెప్పడమే కానీ మోపిన ఏకైక దేశం భారతదేశం. నిజంగా ఉగ్రవాదులను మట్టుబెట్టాలని దృఢ సంకల్పంతో ముందడుగేసిన దేశం భారతదేశం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ చర్యని గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఈ ముస్కరులు, ఈ దొంగ నా కొడుకులు దొంగ దెబ్బ తీస్తూ ప్రపంచ దేశాలని గడగడలాడిస్తున్నటువంటి ఈ పాకిస్తానీ ఉగ్రవాద నా కొడుకులు నిజంగా వాళ్ళని ఎక్కడ కూడా క్షమించకూడదు. కాబట్టే వేళ మన దేశం ఇంత సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకుంది. అన్యాయం ఇప్పుడు సింధూర్ అని పెట్టడానికి కూడా ఒక కారణం ఉంది. ఎందుకంటే 25, 26 మంది ఆడపడుచుల సింధూరాన్ని తుడిచేసినటువంటి ముస్కరులు మొన్న జరిగినటువంటి పుల్వామా దాడిలో. కాబట్టి ఆపరేషన్ సింధూర్ అని పెట్టి సక్సెస్ చేశారు. పహల్గాం ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి దాన్ని సాహసోపేతంగా సక్సెస్ చేసిన దేశం మన దేశం. కాబట్టి అలాంటి ముస్కరుల్ని ఉపేక్షించవద్దు. అవసరమైతే యుద్ధం చేయాల్సిందే. యుద్ధంలో అవసరమైతే మనలాంటి వాళ్ళు కూడా పాల్గొనాలి. ఖచ్చితంగా మళ్ళీ ఉగ్రవాది అనేవాడు ప్రపంచంలో ఎక్కడ కనపడకూడదు, మట్టు పెట్టాల్సిందే.
అయితే మనం చూసుకున్నట్లయితే పాకిస్తాన్ కి చైనా సపోర్ట్ ఉంది కదా, సో చైనా ఆర్మీ మనకన్నా స్ట్రాంగ్, మరి అది మనకేమన్నా ఎఫెక్ట్ అవుతుంది అంటారా?
ఎందుకు అవుతుంది? తప్పు చేసింది మనమా వాళ్ళ? అలాంటి పిచ్చ నాటకాలు చేస్తే చైనా కూడా ఇందులో ఇరుక్కోవాల్సిందే. చైనా ఒకటి మనకు సపోర్ట్ లేకపోతే మనకు అమెరికా లేదా, రష్యా లేదా? అలాగైతే ప్రపంచ యుద్ధమే వస్తుంది. ఒక్క అంటే ఎంత నీచమైనటువంటి ఆలోచన చేస్తుందంటే చైనా ఉగ్రవాదికి సపోర్ట్ చేస్తుందంటే వాడేంటి అంత నీచమైన చండాలపై నా కొడుకనే అర్థం. ఉగ్రవాదికి ఎవడు సపోర్ట్ చేయడండి. ఉగ్రవాది అంటే ఎవడు? అన్యాయంగా ప్రాణం తీసేవాడు ఉగ్రవాది, అన్యాయంగా మనుషుల ప్రాణాలని హరించేవాడు ఉగ్రవాది. అంతేగాని ఉగ్రవాదికి సపోర్ట్ చేస్తున్నాడంటే వాడెంత నీచుడో. ఇప్పుడు ఉగ్రవాదాన్ని ఎంచివేయాలని గత 50 సంవత్సరాలుగా ఐక్యరాజ్య సమితితో పాటు పోరాడుతూనే ఉంది కదా. ముందడుగు మనం వేస్తున్నాం. ఇప్పుడు ప్రతిసారి కూడా మనమే దాడి జరిగినప్పుడు మాత్రమే ప్రతిదాడి చేస్తున్నాం, కానీ మనమే అన్యాయంగా ఎవరి మీద వెళ్ళి పడిపోయి కొట్టేయట్లేదు కదా.
కాబట్టి ఈ దాడిని ఎవ్వరూ కూడా సపోర్ట్ చేయరండి. అన్ని దేశాలు మన వైపే ఉన్నాయి. కారణం ఏంటి? ఉగ్రవాదం మన అవతల సన్నాసులకు తెలియదా? ఉగ్రవాదం ఉగ్రవాద దేశం అని పాకిస్తాన్ ఉగ్రవాద దేశమే కదా, అది జగమెరిగిన సత్యం. పాకిస్తానే కదా పెంచి పోషిస్తుంది ఉగ్రవాదుల్ని. మరి అలాంటప్పుడు ఎవడో అవలేగాడు మాట్లాడాడు, మనం ఎందుకు అనుకోవాలి? ఈసారి మాత్రం తప్పనిసరిగా మన భారతదేశం ప్రభుత్వం, మన నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఉగ్రవాద నిర్మూలన జరిగి తీరుతుందంతే.
ఆపరేషన్ ఇంకా అయిపోయినట్లేనా మిగిలి?
ఆపరేషన్ అంత తొందరగా అయిపోదమ్మా. ఆ ముస్కర్లు అందరూ దొరకాలి. ఒకవేళ వాళ్ళు కానీ మనకి సఖ్యతగా వస్తే పాకిస్తాన్ మాత్రం ఉగ్రవాదులు మొత్తం మన దేశానికి అప్పగించాలి, వాళ్ళకి తగిన శిక్ష వేయాలి మన దేశం. అంతవరకు ఈ పోరాటం ఆగదు. అవసరమైతే యుద్ధానికి కూడా మన వాళ్ళు సిద్ధంగానే ఉన్నారు.
అయితే ఈ ఆపరేషన్ సింధూర్ ఏదైతే ఉందో అది గతంలో 2018లో జరిగిన యూరీ సర్జికల్ స్ట్రైక్ అది సక్సెస్ అయిందంటారా?
దానికంటే గొప్ప సక్సెస్ ఇది. అటు ఇటు తేల్చుకోవడానికి మోడీ గారు సిద్ధమైపోయారు. ఎందుకంటే మన దేశం మొత్తం కలిపి అసలు అటు ఇటు తేల్చాలి, ఈ ఉగ్రవాదం ఏంటి, ఈ దరిద్రం ఏంటి మనకని చెప్పి అనుకుంటుంది మన దేశం. కాబట్టి ఈసారి వదిలిపెట్టే సమస్యే లేదు. ఒకవేళ లేదు నీతిమాలితనంగా వచ్చి పాకిస్తాన్ మన దేశం మీద యుద్ధానికి వస్తే తగిన గుణపాఠం ఖచ్చితంగా మన దేశం చెప్తుంది, వాళ్ళకి బుద్ధి ఖచ్చితంగా వస్తుంది.
నమస్కారం.
ఆపరేషన్ సింధూర్ పై మీ ఒపీనియన్ ఏంటి?
అసలు ఆపరేషన్ సింధూర్ పైన అభిప్రాయం ఏంటంటే, వాళ్ళు ఉగ్రవాదులు నా కొడుకులు దారి చేస్తున్నారు. చాలా ఒక అమాయకులు చచ్చిపోయారు అబ్బా. ఒక అమాయకుల వల్ల చాలా మంది, ఒక అమాయకుల వల్ల చాలా మంది బలైపోయారు. ఎందుకంటే నా కొడుకుల్ని మారిన ఊరికినే వదలకూడదు. అసలు ఏందయ్యా పాకిస్తాన్ పాకిస్తాన్ పాకిస్తాన్లో ఆ తొక్కలో పాకిస్తాను, అసలు తొక్కలో పాకిస్తాను ఏంది తొక్కలో పాకిస్తాను? ఆ పాకిస్తాన్ నా కొడుకులకి మట్టి కొట్టుపోవాలి. ఆ నిజంగా నా వాళ్ళ దగ్గరికి ఉంది, నా దగ్గరికి ఎన్న ఉంది, నా దగ్గరికి ఎన్న లోపలికి ఎన్న ఉంది. ఒకసారి గెనతో పేలితే నా కొడుకులు మొత్తం పేలిపోవాలి, మొత్తం పాకిస్తాన్ కొట్టుపోవాలి. అరే పాకిస్తాన్ కొడక, ఉగ్రవాద కొడక, టెర్రరిస్ట్ వాళ్ళ మొత్తం మా భారతదేశం జోలికి వచ్చావు, మా హిందూ జోలికి వచ్చావు, నీ అయిపోరా నువ్వు. నా కొడక చెప్తున్నాను, నా దేశం భారతదేశం అంటే అల్లాటప్ప అనుకున్నావా? భారతదేశం అంటే భారతదేశం అంటే అల్లాటప్ప అనుకున్నావా? ఒక్కసారి భారతదేశం తలుచుకుంటే నీకు దమ్ము ఉంటే ఇక్కడ తెలంగాణకు రారా నా కొడక చెప్తున్నాను. అసలు అమాయకులు చంపడం కదా, లేని వాళ్ళు ఒక అమాయకులు చంపావు, ఒక అమాయకులు చంపావు. హిందుస్థానం ఈ కులం మతం ఏ కులం అయితే ఏ మతం అయితే నీకేం కావాలా నీకు? నా కొడక కొడక భారతదేశం కొడక చచ్చిపోతారు నా కొడక, పాకిస్తాన్ కొడక, ఒరే పాకిస్తాన్ కొడక, ఒరే భారతదేశం గెలవాలరా పాకిస్తాన్ కొడక, పాకిస్తాన్ కొడక. ఏ కులం అయితే ఏ మతం అయితే నాకు ఏం కావాలరా నీకు? నీ మతంతో పనేట్రా నీకు? నీ మతంతో పనేట్రా నీకు? పాకిస్తాన్ కొడక, పాకిస్తాన్ కొడక. ఒక అమాయకుల వల్ల చాలా మంది ఒక అమాయకులు చచ్చిపోయారురా పాపం, చిన్నపిల్లలరా. ఒక అమాయకులు చచ్చిపోయారు నీ వల్ల, ఒక అమాయకులు చచ్చిపోయారు, ఒక అమాయకులు చచ్చిపోయారు నీ వల్లే అంతమంది తెలుసా, అంతమంది చనిపోయారు. నీకు సిగ్గు సెడ ఉంటే పాకిస్తాన్ కొడక, పాకిస్తాన్ కొడక, దమ్ముండి తెలంగాణకి రారా. గెన్నుంది నీ దగ్గర, గెన్నుందా? నా దగ్గర గెన్నుందిరా నాకు. ఒక్కసారి గెన్నతో పేలిస్తే నీ మొత్తం నాకాడ వంక బాగుంది. నా దగ్గర పాకిస్తాన్ పాకిస్తాన్ కొడక, నా దగ్గర వంక బాంబు ఉందిరా.
తొడగొట్టి చెప్తున్నా కొడక, pakistan కొడక, వస్తావా సస్తావా బాంబు లేపుతాను. అందుకే ఉగ్రవాదులన్నీ నీకు దొంగ పేరు, అసలు ఉగ్రవాది పేరే లేదు నీకు, pakistan కొడక, ఊడిపో.